కార్మికుల భద్రతపై రాష్ట్ర ప్రభుత్వం పటిష్టమైన చర్యలు తీసుకుంటుందని కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ అన్నారు. ఈ క్రమంలోనే పారిశ్రామిక వాడల్లో పనిచేసే కార్మికుల భద్రతపై ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా చేపట్టిన జాతీయ భద్రతా వారోత్సవాలను మంత్రి వాసంశెట్టి అనకాపల్లిలో ప్రారంభించారు. ఈ సందర్భంగా పరిశ్రమల భద్రతపై చేపట్టిన అవగాహన ర్యాలీని యలమంచిలి ఎమ్మెల్యే సుందరపు విజయకుమార్, కలెక్టర్ విజయకృష్ణన్తో కలిసి మంత్రి కాగడా వెలిగించి ప్రారంభించారు. 4000 మంది ఉద్యోగులతో అనకాపల్లి ఎన్టీఆర్ స్టేడియం నుంచి ప్రారంభమైన ర్యాలీ పురవీధుల గుండా కొనసాగింది.
అందరికీ నమస్కారం. ఈరోజు 54వ భద్రతా వారోత్సవాల సందర్భంగా ఈరోజు ZNPCM అలాగే MASRM and SOHS వారి ఈ యొక్క వాగ్దానం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఒకటే, కార్మికుల భద్రత అనేది చాలా ముఖ్యం. ఏ అయితే ఈ భద్రత సేఫ్టీ మెజర్స్ తీసుకోవాలో అవన్నీ కూడా తీసుకుని మరి యొక్క ఇండస్ట్రీస్ని ఆరోగ్యకరంగా ఉంచాలి. వాళ్ళ ప్రాణాలు ఇటు రాష్ట్ర ప్రభుత్వానికి, ఇటు ఇండస్ట్రీస్ యాజమాన్యానికి కూడా ఒక రకంగా కార్మికులు ఒక ఫ్యాక్టరీలో పోతే వాళ్ళ ప్రాణాలు ఈ యాజమాన్యం చేతిలో పెడుతున్నట్టు భావించి అందరం కూడా సేఫ్టీ మెజర్స్ తీసుకోవాలి అనే ముఖ్య ఉద్దేశంతో ఈ వారోత్సవాలు ఎంటర్టైన్ చేయడం జరిగింది. మరి ఈరోజు ఘనంగా ఈ వారోత్సవాలని ప్రారంభించారు. ముఖ్యంగా ఈ పరవాడలోనే, సారీ, ఈ అనకాపల్లి జిల్లాలోనే ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం సుమారు 885 ఇండస్ట్రీస్ ఉండగా, ఫ్యాక్టరీస్ ఉండగా అందులో సుమారు 205 కెమికల్ ఫ్యాక్టరీస్, పారాసెటమాల్ ఫ్యాక్టరీస్ ఉండటం జరిగింది. అది హజార్డస్ ఫ్యాక్టరీస్గా, అంటే అత్యంత ప్రమాదకరమైన కెమికల్స్ అందులో వాడటం వల్ల మరి ఇక్కడ భద్రత అనేది ఎక్కువగా ఉండాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ అనకాపల్లి జిల్లా నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. ఏదేమైనప్పటికీ కార్మికుల భద్రత ఇటు రాష్ట్ర ప్రభుత్వం కూడా అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. మరి గతంలో ఎసెన్షియాలో జరిగిన ఒక ఘోర ప్రమాదంలో సుమారు 15 మంది చనిపోవడం జరిగింది. ఆ రోజు మనం ప్రీతం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వెంటనే ఈ యొక్క అనకాపల్లి జిల్లా రావటం, వెంటనే వసుధా మిశ్రా గారి కమిటీని వేయటం, ఈ యొక్క ఎందుకు జరుగుతున్నాయి ఇన్సిడెంట్లు, యాక్సిడెంట్లు, అవి జరగకుండా చూడాలి అని ఓ నివేదిక ఇమ్మని చెప్పేసి కోరటం జరిగింది ప్రీతం ముఖ్యమంత్రి గారు. మరి వెంటనే వాళ్ళు ఈ ఎంక్వైరీ చేసి మొత్తం అంతా ఈ సర్వే చేసి ఆ రిపోర్టు వారం రోజుల్లో సబ్మిట్ చేయాల్సి ఉంది. ఏదేమైనప్పటికీ ఈ గత ప్రభుత్వం 5 సంవత్సరాలు ఈ కార్మికుడి పట్ల ఎక్కడా చిత్తశుద్ధి లేకుండా వ్యవహరించారు. ఏ ఒక ఇటుక పేర్చిన వైనం లేదు, ఒక ఇసుక ఇప్పుడు ఇసుక వేసిన వైనం కూడా లేదు. ఇక పూర్తిగా ఈఎస్ఐ హాస్పిటల్స్ గాలికి వదిలేశారు. ఎక్కడా కూడా పరికరాలు లేకుండా పోయాయి. అలాగే వైద్యులు నిర్లక్ష్యంగా వ్యవహరించడం అలవాటైపోయిన పక్షంలో మన రాజమండ్రి ఈఎస్ఐ హాస్పిటల్ దగ్గర కూడా వెళ్ళి తనిఖీ చేసి 9 మంది సిబ్బందిని, 5 డాక్టర్లను, 4 సిబ్బందిని కూడా సస్పెండ్ చేయడం జరిగింది. అలాగే తిరుపతి విషయానికి వస్తే మరి చాలా శుభ్రంగా ఉంచడమే కాదు, కార్మికుల పట్ల వాళ్ళ ఆరోగ్యం పట్ల చాలా చిత్తశుద్ధితో పనిచేస్తూ ఉన్నారు. అది 50 బెడెడ్ హాస్పిటల్ నుంచి 50 బెడెడ్ నుంచి 100 బెడెడ్కి మరి ప్రమోట్ చేయడం జరిగిందండి. ఆ పరికరాలు కూడా పూర్తి స్థాయిలో అక్కడ పెట్టడం జరుగుతూ ఉంది. అలాగే 96 డిస్పెన్సరీస్ ఉన్నాయి. అన్ని డిస్పెన్సరీస్ని కూడా 78 ఫోర్స్లో ఉన్నాయి, ఇంకా 18 పెట్టవలసి ఉంది. అన్ని ప్రక్రియలు స్టార్ట్ అయినాయి. అలాగే ముఖ్యంగా యలమంచిలి ఎమ్మెల్యే గారు అక్కడ ఎట్టి పరిస్థితుల్లో అక్కడ హజార్డస్ ఫ్యాక్టరీస్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో అక్కడ ఈఎస్ఐ హాస్పిటల్ ఉండాలని పట్టుబట్టి మరి మొన్న శంకుస్థాపన ఈఎస్ఐ హాస్పిటల్ చేయడం జరిగింది. అలాగే ఇంకో ఈ 6 ఈఎస్ఐ హాస్పిటల్స్ కూడా పెట్టడం జరుగుతుంది. మా ప్రభుత్వ లక్ష్యం ఒకటే, కార్మికుల భద్రత అనేది చాలా ప్రెస్టీజియస్గా తీసుకున్నాం. జీరో యాక్సిడెంట్స్ అనేది మా నినాదం. ఎట్టి పరిస్థితుల్లో ఏ యాక్సిడెంట్ అవ్వకుండా ఇటు యాజమాన్యం కూడా తగు జాగ్రత్తలు తీసుకుంది. ఈ అనకాపల్లి పరవాడ కెమికల్ ఫ్యాక్టరీస్ని ఇతర రాష్ట్రాలు కూడా మార్గదర్శకంగా తీసుకుంటా ఉంది. ఈ డైరెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ గారు కూడా, డైరెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ కూడా చాలా చిత్తశుద్ధితో పనిచేస్తూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ రానున్న కాలంలో జీరో యాక్సిడెంట్స్ అనేది మా నినాదం. ఎట్టి పరిస్థితుల్లో ఏ ఇన్సిడెంట్ జరగకుండా తగు జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతుంది.